ఇక్కడ మీరు చూస్తున్నారుగా ఎంత పెద్ద స్మార్ట్ టీవీస్ ఉన్నాయి. ఇక్కడ స్మార్ట్ టీవీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 4500. 4500 ఓన్లీ టీవీ కాదు, అలాగే వీళ్ళ దగ్గర స్మార్ట్ టీవీస్ తీసుకున్నట్టయితే 10 ఐటమ్స్ కూడా ఫ్రీ ఇస్తున్నారు. 10 ఐటమ్స్ యొక్క వర్త్ వచ్చేసి మినిమం 3500 ఉంటుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు నేను వచ్చేసి రాయల్ ఎలక్ట్రానిక్స్లో ఉన్నాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అన్ని సైజెస్ స్మార్ట్ టీవీస్ అనేది మనకు అతి తక్కువ ప్రైస్గా దొరుకుతాయి. ప్రతి టీవీ పైన అయితే మనకైతే స్పెషల్ ఐటమ్స్ కూడా ఫ్రీ ఇస్తున్నారు. 50 ఇంచెస్ టీవీ చూసుకున్నట్టయితే దానిపైన మనకు 10 ఐటమ్స్ ఫ్రీ. అలాగే 46 ఇంచెస్ టీవీ పైన మనకు 7 ఐటమ్స్, అలాగే మనం 32 ఇంచెస్ టీవీ తీసుకున్నట్టయితే 5 ఐటమ్స్, ఇలా చాలా ఐటమ్స్ అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నారు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు 24 ఇంచెస్ స్మార్ట్ టీవీ అనమాట. సో ఈ స్మార్ట్ టీవీ యొక్క ప్రైస్ వచ్చేసి జస్ట్ 4500. అలాగే దీనికి మనకు వాల్ మౌంట్ స్టాండ్, అలాగే సెటప్ బాక్స్ స్టాండ్ కూడా ఫ్రీ అయితే ఇస్తున్నారు. సో ఇవనే కాదు, వీళ్ళ దగ్గర ఇంకా చాలా టీవీస్ ఉన్నాయి. ఏ ఏ టీవీస్కి ఎంతెంత ప్రైస్ అనేది మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఏమేమి ఐటమ్స్ కూడా ఫ్రీ ఇస్తున్నారు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్ ఇప్పుడు నా పక్కన చూస్తున్నారుగా ఈ అన్న రాయల్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఓనర్ అనమాట. సో అన్న, ఇప్పుడు మన రాయల్ ఎలక్ట్రానిక్స్ అడ్రస్ చెప్పన్నా.
సో మనకి రాయల్ ఎలక్ట్రానిక్స్ అనేది 3 బ్రాంచెస్ ఉన్నది. ఫస్ట్ అనేది టోలీచౌకి హకీంపేటలో ఉంది.
ఓకే ఓకే
నియర్ బై ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి లిమ్రా హోటల్.
ఓకే
సెకండ్ బ్రాంచ్ వచ్చేసి మనకి చంద్రాయనగుట్టలో ఉంది. థర్డ్ బ్రాంచ్ వచ్చేసి మనకి లక్డికాపూల్లో ఉన్నాయి. 3 బ్రాంచెస్లో అవైలబుల్ ఉన్నాయి ఆల్ ఓవర్ హైదరాబాద్లో.
ఓకే. అలాగే వారంటీ ఏ విధంగా ఇస్తున్నారు అన్న టీవీస్ పైన?
వారంటీ ఏంటంటే మనకి వారంటీ టీవీస్ మీద 2 ఇయర్స్ వారంటీ ఉంది, 3 ఇయర్స్ వారంటీ ఉంది total. 2 years service warranty ఉంది, 1 ఇయర్ అనేది గ్యారంటీ ఉంది.
okay ఓకే. అలాగే మీరు డెలివరీ గురించి ఏమన్నా డీటెయిల్ చెప్తారా? ఏమైనా ప్రీ డెలివరీ ఇట్లా ఏమైనా ఉందా?
డెలివరీ కూడా ఏంటంటే మనం ఆల్ ఓవర్ హైదరాబాద్ తీసుకుంటే ఫ్రీ డెలివరీ ఉంది, హోమ్ డెలివరీ.
ఓకే. మనకు ఓన్లీ హైదరాబాద్ వరకు ఎవరైనా టీవీస్ కావాలనుకుంటే ఫ్రీ డెలివరీ చేస్తారు. డైరెక్ట్ మీరు కాల్ చేసి బుక్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు అసలు వీళ్ళ దగ్గర ఏమేమి టీవీస్ ఉన్నాయి, వాటి ప్రైస్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఇది వచ్చేసి 32 ఇంచెస్ టీవీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 7500. అలాగే దీంతో పాటు మనకు 5 ఐటమ్స్ కూడా ఫ్రీ అయితే ఇస్తున్నారు. ఇందులో ఒకటి వచ్చేసి మనకు wall mount stand, setup box stand, అలాగే మనకు స్టెప్లైజర్, అలాగే HDMI cable, ఇది చూసుకున్నట్టయితే మనకు RF cable, ఇలా మనకు 5 ఐటమ్స్ అయితే ఫ్రీ ఇస్తున్నారు.
నెక్స్ట్ అప్గ్రేడ్ వచ్చేసి ఇది 43 ఇంచెస్ టీవీ ఉంది. ఈ 43 inches టీవీలో దీని ప్రైస్ వచ్చేసి మనకి 11,500 ఉందండి.
Okay okay
so దీంట్లో మనకి 5 ఐటమ్స్ ఇస్తున్నాం, 7 ఐటమ్స్ ఇస్తున్నాము దీంట్లో.
okay
so ఈ 7 ఐటమ్స్ చూసుకుంటే మీరు ఇవి RF cable, setup box cable, stabilizer, HDMI cable. Next వచ్చేసి మనకి ఊఫర్ బాక్స్ ఇస్తున్నాము. దాంతోపాటు నెక్స్ట్ ఈ ఐరన్ బాక్స్ ఇస్తున్నాము. టోటల్ వచ్చేసి మనకి 7 ఐటమ్స్ ఉన్నాయి విత్ this TV. ఇది కూడా same Android TV, smart TV, LED TV.
okay. So next వచ్చేసి ఇక్కడ మనకి ఇది 46 ఇంచెస్ టీవీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు 13,500. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఒక్క స్మార్ట్ టీవీలో మనకు ఆల్ యాప్స్ అయితే సపోర్ట్ చేస్తాయి. మనకి యూట్యూబ్ కావచ్చు, అలాగే చూసుకున్నట్టయితే మనకు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, ఇలా మనకు అన్ని యాప్స్ అయితే వర్క్ చేస్తాయి. అలాగే మనకు 46 వచ్చేసి మనకు 13,500. అలాగే దీంతో పాటు మనకు 10 ఐటమ్స్ అయితే ఫ్రీ ఇస్తున్నారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఈ 10 ఐటమ్స్ అయితే ఫ్రీ ఇస్తారు.
అందులో ఒకటి వచ్చేసి home theatre, iron box, wall mount stand, setup box stand, HDMI cable, RF cable, అలాగే ఎక్స్ట్రా ఒక రిమోట్ కూడా ఇస్తారు, వాటర్ హీటర్, స్టెప్లైజర్, ఇలా మనకు 10 ఐటమ్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు.
సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి 50 ఇంచెస్ టీవీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు 22,000. దీంతో పాటు కూడా మనకు సేమ్ ఇక్కడ నేను చూపించాను కదా ఇంతకుముందు, ఆ 10 ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నారు. అలాగే ఇందులో మీకు ఇవి ఆప్షనల్ అనమాట. సో మీరు డీజే టవర్ స్పీకర్ కావాలనుకుంటే డీజే టవర్ స్పీకర్, అలాగే ఫ్యాన్ కావాలనుకుంటే ఫ్యాన్, అలాగే మిక్సర్. సో ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి ఆప్షనల్గా తీసుకోవచ్చు, మిగతా అయితే మనకు సేమ్ ఇస్తారు. టోటల్గా వచ్చేసి ఇది మనకు 50 ఇంచెస్ టీవీ మనకు 22,000 అయితే ఉంటుంది. ఇది కూడా టోటల్ SMART TV అనమాట. ఇందులో కూడా మనకు అన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనకు యూట్యూబ్ కావచ్చు, మిగతా యాప్స్ కూడా ఉంటాయి. ఒకసారి పిక్చర్ క్వాలిటీ కూడా చూసుకోండి, మనకు సూపర్గా ఉంటుందన్నమాట. సో మీకు 4K video ఇది టోటల్గా మనం యూట్యూబ్ నుండి అయితే ప్లే చేస్తున్నాం. దీని కూడా మనకు 1 year guarantee, 2 years warranty అయితే ఉంటుంది. సో పిక్చర్ క్వాలిటీ చూస్తే చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో, ఎంత డీటెయిల్గా కనిపిస్తుందో. ఇవనే కాదు, వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి, చాలా సైజెస్ టీవీస్ కూడా ఉన్నాయి. సో మీకు ఒకవేళ ఈ టీవీస్ కావాలనుకుంటే ఈ స్క్రీన్ పైన ఉన్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తారు. మనకు హైదరాబాద్ వరకు అయితే ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది.